శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో ముందు దీపారాధన ఎక్కడ చేయాలి? దీపాలు ఎక్కడ పెట్టాలి? కార్తీక మాసంలో తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయాలా? దీపాలు ఇంటి లోపల పెట్టాలా? ముందుగా ఇంటి బయట పెట్టాలా? ఎక్కడ చేయాలి? అది మన ఇష్టం. పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన వెలిగించవచ్చు. తులసమ్మ దగ్గర పెట్టుకున్న తర్వాత ఇంటిలో పెట్టవచ్చు. అది మన ఇష్టం. మొత్తానికి దీపారాధన మాత్రం చెయ్యాలి. ఎక్కడ దీపం పెట్టాలి అని ఆలోచన పడిపోకుండా దీపారాధన చేయడం ముఖ్యం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే భక్తితో దీపారాధన అనేది చేయాలి. ఇక్కడ చేసిన తర్వాత అక్కడ చేయాలి, అక్కడ చేసిన తర్వాత ఇక్కడ చేయాలి అన్న నియమమేమీ లేదు. మనకు ఎలా వీలు కుదిరితే అలా చేసుకోవచ్చు. రెండు పూటల దీపారాధన చేయొచ్చా అనే సందేహం చాలామందికి వస్తుంది. ఈ రెండు పూటల దీపారాధన చేయడం అనేది పూర్వజన్మ సుకృతం. రెండు పూటల తులసమ్మ దగ్గర దీపారాధన చేయడం అనేది కార్తీక మాసంలో దీపారాధన చేయడం మామూలు విషయం కాదు. అది మహాభాగ్యం. మనం అనుకుంటే అన్నీ జరిగిపోవు. భగవంతుని సంకల్పం మనకి ఉండాలి ఖచ్చితంగా. భగవంతుని అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చెయ్యగలం. కాబట్టి భగవంతునికి నమస్కారం పెట్టి మీరు ఎక్కడ దీపారాధన చేయాలి అనుకున్నా చెయ్యవచ్చు. తులసమ్మ దగ్గర వెలిగించుకున్న, ఇంట్లో వెలిగించుకున్న ఒకసారి ఆయనకి నమస్కారం పెట్టి చేస్తారు. మనం చేస్తున్నది దీపారాధనే కదా. ఇంకొకరి ఇంట్లో దొంగతనం చెయ్యట్లేదు, ఇంకొకరిని తిట్టడం లేదు కదా. మనం మంచి పని చేస్తున్నాం కాబట్టి మన ఇష్టం. మనకు ముందుగా ఎక్కడ వెలిగించాలి అనుకున్నా వెలిగించవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే నైవేద్యం తులసి కోట దగ్గర పెట్టాలా, లోపల దేవుని వద్ద పెట్టాలా? రెండు చోట్ల నైవేద్యం తప్పకుండా పెట్టాలి. పటిక బెల్లం కానీ, ఖర్జూరం కానీ, బెల్లం ముక్క కానీ, అరటిపండు కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని పెట్టవచ్చు. రెండు చోట్ల నైవేద్యం పెట్టాలి. రెండు చోట్ల దీపారాధన చేస్తున్నాం కాబట్టి రెండు చోట్ల నైవేద్యం తప్పకుండా పెట్టాలి. అలాగే కార్తీక మాసంలో తలకి నూనె రాసుకోవచ్చా? కార్తీక మాసంలో తలకి నూనె రాసుకుంటే పూజ చేసిన ఫలితం పోతుందని భయపడుతున్నారు. నూనె తలకి రాసుకుంటే పూజ చేయకూడదని, పూజ చేయకుండా భయపడి పూజ చేయడం మానేస్తున్నారు. ఇక్కడ భక్తి ప్రధానమైంది. స్త్రీలు రోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. కార్తీక మాసంలో మాంసం తినకుండా ఉండండి. మాంసం తింటే ఆ మరుసటి రోజు తలస్నానం చెయ్యండి. కార్తీక మాసంలో కొన్ని పర్వదినాలు ఉన్నాయి. వాటికి తలస్నానం చేస్తే సరిపోతుంది. స్త్రీలు కార్తీక మాసంలో స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపు తీసుకుని వంటికి రాసుకొని స్నానం చేస్తే సరిపోతుంది. తలకి నూనె పెట్టకపోతే తలనొప్పి వస్తుంది. ఆ నొప్పితో అలా ఉండి భరించే కంటే హాయిగా చక్కగా తలకి నూనె రాసుకొని దేవాలయానికి కూడా వెళ్ళొచ్చు. ఎప్పుడూ కూడా ఇల్లు శుభ్రంగా, మనం శుభ్రంగా ఉంటే అభిషేకం చేసుకోవచ్చు, దీపారాధన కూడా వెలిగించవచ్చు. తలస్నానం చేసి గుడికి వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు.
మీరు కంఠస్నానం చేసి అయినా దేవాలయానికి వెళ్ళొచ్చు. స్త్రీలకు తలస్నానం అంటూ నియమమేమీ లేదు. పురుషులకు మాత్రం తలస్నానం చేయకుండా దీపారాధన చేయకూడదు, దేవాలయానికి వెళ్ళకూడదు. కంఠస్నానం చేసి స్త్రీలు దేవాలయంలో దీపారాధన చేసుకోవచ్చు. ఇంటిలో కూడా దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం లేకుండా భక్తితో దీపారాధన చేయడం అనేది ఈ కార్తీక మాసంలో అతి ముఖ్యమైనది. అలాగే కార్తీక మాసం ఉపవాసం అందరూ ఉండాలా? మనకి శాస్త్రం ఉపవాసం అందరూ చేయండి, ఇలాగే చెయ్యండి అని చెప్పలేదు. ఇలా చేస్తే మంచిది, అంతవరకే చేస్తే మంచిది, అంతవరకే తప్ప ప్రతి దానిని బలవంతంగా చేయకూడదు. అలాగే కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తారు కదా, ఏదైనా దేవాలయానికి వెళ్తే కొంతమంది మనకన్నా ముందే దీపారాధన చేస్తారు. ఇంకొకరు వెలిగించిన దీపాలలో మనం వెలిగించవచ్చా అన్నది సందేహం చాలామందికి వస్తుంది. కొంతమంది వెలిగించిన దీపాలు కొండెక్కిన తర్వాత మనం వెలిగియడం అనేది బహుపుణ్యం. మనకి కార్తీక మాస కథలో కూడా ఉంటుంది. ఒక ఎలుక పరిగెత్తుతూ ఉంటే వెలుగుతున్న దీపారాధన వచ్చి కొండెక్కిపోయిన వత్తి మీద పడుతుంది. అప్పుడు ఆ వత్తి వెలుగుతుంది. దానివల్ల ఎలుకకి కూడా మంచి జన్మ వస్తుంది. మనకి కార్తీక మాసం కథలోనే ఉంటుంది కాబట్టి ఒకవేళ దేవాలయానికి వెళ్ళినప్పుడు కొండెక్కిపోయిన దీపాలు మీకు కనబడితే ఒత్తిని సరిచేసి దానిలో కొద్దిగా నూనె పోసి దీపారాధన మళ్ళీ వెలిగించవచ్చు. అది చాలా పుణ్యం. మీ అంతటా మీరు వెలిగించిన దీపాల కన్నా కూడా అలా కొండెక్కిపోయిన దీపాలను వెలిగిస్తే చాలా పుణ్యం, చాలా మంచిది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు జుట్టు విరబోసుకోకూడదు. నది స్నానాలు చేసి అయినా ఇంటిలో అయినా జుట్టు విరబోసుకొని నీళ్లు కారుతుంటే దీపారాధన పొరపాటున కూడా చేయకూడదు. చాలా చోట్ల నదుల పక్కనే దేవాలయాలు ఉంటాయి. స్నానాలు చేసి తడిబట్టలతోనే ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఆ తడి అంతా దేవాలయంలోకి వచ్చేస్తుంది. ఇంకెవరైనా ప్రదక్షిణలు చేసేటప్పుడు జారి పడిపోతారు. కాబట్టి జాగ్రత్తగా తీసుకొని ప్రదక్షిణలు పొడి బట్టలతో మాత్రమే చేయాలి. మనకి భక్తి ఎంత ఉందో శ్రద్ధ కూడా అంతే ఉండాలి. మనం ఇంకొకరిని ఇబ్బంది కలిగించకూడదు అనే విషయం ఎప్పుడూ కూడా మనం మర్చిపోవద్దు. కార్తీక మాసంలో ఆవులకి ఎక్కువగా అరటి పండ్లను పెడుతూ ఉంటారు. కానీ వాటిని ఇబ్బంది పెడుతూ మనం తినిపించకూడదు. వీలుంటే కార్తీక మాసం తామర ఒత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా మనకి కలుగుతుంది. అలాగే టపాసులు కాల్చేవారు విపరీతంగా బాణాసంచా కాలుస్తున్నారు. కానీ అలా అస్సలు చేయకండి. బాణాసంచా ఎక్కువ కాలవడం వలన పొల్యూషన్ ఏర్పడుతుంది. పక్షులు జంతువులు కూడా ఇబ్బందులు పడతాయి. ఎక్కువగా బాణాసంచా కాలవడం కూడా మంచిది కాదు ఆరోగ్యానికి కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.